కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని కార్మిక సంఘాలు చేపట్టిన దేశవ్యాప్త సమ్మె సింగరేణిలో విజయవంతమైంది. సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ ఐక్యవేదిక ఇచ్చిన పిలుపు మేరకు బుధవారం కార్మికులు విధులకు దూరంగా ఉన్నారు. కార్మిక సంఘాల జేఏసీ నాయకులు ఉదయం నుండే అన్ని గనులపై తిరిగారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు కార్మిక వర్గం కన్నెర్ర చేసిందని, ఒక్క బెగ్గుపెల్ల కూడా బయటకు రాకుండా కార్మిక వర్గం స్వచ్ఛందంగా సమ్మెలో పాల్గొనడం జరిగిందని తెలిపారు. మోదీ ప్రభుత్వానికి ఈ సమ్మెతో కార్మిక వర్గం ఒక హెచ్చరిక జారీ చేశారని, మోదీ ప్రభుత్వం ఇలాగే వ్యవహరిస్తే కార్మిక వర్గం నిరవధిక సమ్మెకు కూడా వెనకాడబోరని హెచ్చరించారు. సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ ఐక్యవేదిక ఇచ్చిన పిలుపుకు కార్మిక వర్గం స్పందించి అన్ని గనుల్లో ఓసీపీల నుండి ఒక్క బొగ్గు పెల్ల కూడా బయటకు రాకుండా సమ్మెలో పాల్గొన్న కార్మికులకు ధన్యవాదాలు తెలిపారు. ఖబర్దార్ మోదీ, నాలుగు లేబర్ కోడ్లను వాపస్ తీసుకుని నలభై నాలుగు చట్టాలను యథావిధిగా అమలు చేయాలని, లేదంటే కార్మిక వర్గం నీ వెంట పడుతోందని హెచ్చరిక జారీ చేశారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేయడాన్ని విరమించుకోవాలని, కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా ప్రకటించి అమలు చేయాలని డిమాండ్ చేశారు.
చట్టాలను నాలుగు ప్రైవేట్ కాకుండా చేద్దామని చూస్తున్నారు అట్లా.
రాబోయే కంపెనీలకు స్థానిక ప్రైవేట్ వ్యక్తులకు అంటబెట్టడానికి జీతాలన్నీ ఆగుతాయి.
కట్.
ప్రైవేటు కంపెనీలకు కావాలని ఇలా.